Welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనం మహబూబ్ నగర్ టౌన్ లో ఎనుగొండలో అయితే ఉన్నాము. ఒక మంచి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, ఇల్లు కట్టుకోవడానికి మంచి అనువుగా ఉండే లేఅవుట్లు అయితే మనం ఉన్నాము. సో ఇప్పుడు మనం ఇక్కడి నుంచి జస్ట్ పిస్తా హౌస్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆ బైపాస్ కి జస్ట్ 1 కిలోమీటరే మనం లోపలికి వచ్చాము. ఇది మెయిన్ మహబూబ్ నగర్ టౌన్ లో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మనకు కలెక్టరేట్ అయితే ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది. మహబూబ్ నగర్ IT park కూడా ఇక్కడ నుంచి మనకు ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఇక్కడ జడ్చర్ల బెంగళూరు నేషనల్ హైవే అయితే ఉందో, జడ్చర్ల అయితే ఉందో, జస్ట్ ఇక్కడ నుంచి మనకు ఒక 8-9 కిలోమీటర్లు ఉంటుంది. సో ఇటు IT SEZ, ఇటు మనకు ఒక 15 నిమిషాలు వెళ్తే పోలేపల్లి సెజ్జు అన్ని దగ్గర దగ్గరలో ఉన్నాయి. మెయిన్ మహబూబ్ నగర్ టౌన్ లో ఉంటుందన్నమాట ఈ ప్లాటు. ఇప్పుడు మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ చూస్తున్నదైతే కూడా మనకు ఇది 25 ఫీట్ల రోడ్ అన్నమాట. సో 25 ఫీట్ల రోడ్డుకు చుట్టూ మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం హౌసెస్ ఉన్నాయి. ఒకసారి చుట్టుపక్కల చూడండి, ఆల్రెడీ మనకు పక్కల కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో చుట్టూ మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ అనమాట. మంచి హౌస్ కన్స్ట్రక్షన్ల మధ్యలో మంచి ప్లాట్ అనమాట. 30-45 సైజులో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్. ఇక్కడ మీరు ఈ స్టోన్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా అక్కడ, ఆ తర్వాత ఆ కార్నర్ లో ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా మంచి ల్యాండ్, వాటర్ సోర్స్ కూడా బాగుంది. ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. సో అన్ని రకాల వస్తువులు అయితే దగ్గర దగ్గరలో ఉన్నాయి. హాస్పిటల్స్ కానీ, బస్ స్టాండ్ కానీ, మెడికల్ కాలేజీలు కానీ అన్ని చుట్టుపక్కల ఉన్నాయి. కానీ దివిజపల్లి IT park, Amara Raja company ఇవన్నీ చుట్టుపక్కలే ఉన్నాయి. ఎవరైనా మంచిగా ఇల్లు కట్టుకొని సెటిల్ అవ్వాలన్నా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా మంచి ప్లాట్ అనమాట. సో పూర్తి వివరాల కోసం అయితే నా నంబర్కి కాల్ చేసేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.